కొంచెం ఒక అడుగు వెనక్కి.
అవయవ దానం అనేది.
మేడం, ఎలా చూడండి ఒకసారి.
నా పేరు ఆదిలక్ష్మి, అడ్వకేట్గా ప్రాక్టీస్ చేస్తున్నాను. ముఖ్యంగా చెప్పాలంటే మన ధర్మంలోని విద్యాదానం, అన్నదానం, వస్త్రదానం ఇలా ప్రతి ఒక్క దానానికంటూ ఒక ప్రత్యేకత ఉంది. చాలు అని చెప్పేది అన్నదానం అయితే, శీలాన్ని శరీరాన్ని కప్పుకునేది వస్త్రదానం అయితే, జ్ఞానాన్ని పెంపొందించేది విద్యాదానం. అదేవిధంగా ఒక మనిషి చనిపోయిన తర్వాత ప్రస్తుత జన్మ, పూర్వజన్మ, తదుపరి జన్మ అని చెప్తా ఉంటారు. అయితే తదుపరి జన్మ ఉందా లేదా అనేది మనకైతే తెలీదు. కానీ నిజంగా మనం చనిపోయిన తర్వాత బ్రతకాలి అని అనుకుంటే కనుక అది ఒక అవయవ దానం మాత్రం, దానం వలన మాత్రమే జరుగుతుందనేది నా అభిప్రాయం. ఏ భగవంతుడు ఏ శరీరాన్ని అయితే ఇచ్చాడో ఆ శరీరం ఉన్నటువంటి ప్రాణం పంచభూతాల్లో కలిసిన తర్వాత ఆ శరీరాన్ని దహన సంస్కారమో లేకపోతే భూగర్భంలో పూడ్చడమో జరుగుతుంది. అలా కాకుండా ఏవైతే భగవంతుడు మనకి ఇచ్చినటువంటి శరీరంలో ఉపయోగపడేటటువంటి అవయవాలు ఏ ఉన్నా అది ఇతరులకు కనుక పరోపకారంగా వాళ్ళకి ఉపయోగపడితే దాన్ని మించినటువంటి జ్ఞానము, పుణ్యము, పరోపకారం అనేది లేదని మన సనాతన ధర్మం చెప్తోంది. సనాతన ధర్మం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే పరోపకారం. అదేవిధంగా ఈరోజు మనం ఏదైనా జన్మదినం చేసుకున్నా ఏది చేసుకున్నా పాశ్చాత్య నాగరికత పోకడలకు పోకుండా మన హైందవ ధర్మాన్ని, మన భారతీయ సంస్కృతిని అనుసరించి మనం పుట్టింది దేనికి, పుట్టిన తర్వాత జీవితం కొంతవరకు సాగుతుంది, తర్వాత మరణం జరుగుతుంది. పుట్టుక, మరణం, జీవనం అనేది తథ్యం అని అందరికీ తెలుసు. కానీ ఆ మరణించే లోపల మనం ఏం చేస్తున్నాం? ఆస్తులు అయితే సంపాదించి వీలునామాలు రాసి పిల్లలకి ఏ విధంగా ఇస్తున్నామో అదే విధంగా భగవంతుడు మనకి ఇచ్చినటువంటి శరీరం యొక్క అవయవాలను కూడా మన తదనంతరము అదే విధంగా వీలు రాసి, వీలునామా కింద రాసి, అంటే ఏదైతే మన ఆర్గాన్స్ పనికొస్తాయో, అవయవాలు పనికొస్తాయో వాటిని ఇతరులకు ఇవ్వాలి అనేటటువంటి ఉద్దేశంతో, అదే విధంగా ప్రజలందరికీ కూడా ఈ ఆర్గాన్ డొనేషన్, అవయవ దానం పట్ల అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో ఈ రోజు నా పుట్టినరోజు సందర్భంగా ఈ యొక్క కార్యక్రమాన్ని నేను చేపట్టానండి. అయితే ఈ కార్యక్రమం గురించి మన హిందూ చైతన్య వేదికకు సంబంధించినటువంటి ఋషి గారు, అదే విధంగా కొన్ని సంవత్సరాలు బట్టి ఉచితంగా యోగా చెప్తున్నటువంటి యోగా గురువు గారు, అదేవిధంగా మా యోగా సభ్యులు, తర్వాత ఎన్నో ఏమంటారు సేవా కార్యక్రమాలు ఎన్నో చేస్తున్నటువంటి రాజు గారు. నిజంగా ఈ అబ్బాయి కూడా వయసులో చిన్నవాడైనా సరే చాలా మంచి మంచి కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. అయితే వీళ్ళందరూ కూడా ఇలాంటి కార్యక్రమాన్ని మరింత ముందుకు తీసుకువెళ్ళాలని, అంటే ఇక్కడ మనకి కులం గాని మతం గాని ఏది భేదం లేకుండా భగవంతుడికి అందరికీ సమానంగా ఇచ్చినటువంటి ఆస్తి ఏదంటే మన శరీరం. ఆ శరీరం పంచభూతాల్లో కలిసిన తర్వాత ఎంతవరకు ఉపయోగపడుతుందో అది చేయడమే నా ధర్మం. ఆ ధర్మాన్ని అనుసరించి ఈ రోజు నేను అవయవదానానికి అందరికీ కూడా సభాముఖంగా చెప్పుకునేది ఏంటంటే, నా తదనంతరం ఏవైతే ఉపయోగపడే ప్రతి అవయవం కూడా ఉపయోగపడాలని ఈ మనస్ఫూర్తిగా నా ఇష్టానుపూర్వకంగా నా భర్త నా పాప కూడా నా దగ్గరే ఉండగా నా కుటుంబ సమక్షంలో, అదేవిధంగా నా శ్రేయోభిలాషులు సన్నిహితులు అందరి సమక్షంలో కూడా నా ఆర్గాన్స్ ని డొనేట్ చేయటానికి నేను మనస్ఫూర్తిగా సమ్మతిస్తున్నాను. జై హింద్.
ఎలా చూడండి సార్,
దండ కూడా వేసాను.
అవయవదానం చేసే ఆవిడకి మహిళకి వస్త్రదానం.
మేడం బొకే కూడా ఇచ్చింది మేడం, బొకే కూడా అప్పుడు ఫోటో తీసుకుని బాగుంటుంది.
ఇది మా యోగా గ్రూప్ తరఫు నుంచి అండి, సరస్వతి ఘాట్
ఓకే ఓకే,
ఎలా చూడండి.
ఇప్పుడు ఈవిడ ఇవాళ చేసిన కార్యక్రమం ఎంతో మందికి ప్రేరణ కలిగించి ఇంకా చాలా మంది ప్రేరణ పొంది చక్కటి పబ్లిసిటీ ఇవ్వండి మీరు.
ఒకసారి అలా అనండి, ఒకసారి అలా సార్, బొగ్గే పట్టుకోండి ఒకసారి.
కొంచెం వెనక్కి రా నీ చేయి.
ఆవిడ చాలా చిన్న వయసులోనే చాలా పెద్ద నిర్ణయం తీసుకున్నారు ఆవిడ. నేను చెప్పాను గట్టిగా, 40 years ఎందుకు తల్లి ఇలా చేస్తున్నావంటే, లేదండి నాకు డిసైడ్ అయిపోయాను ఇవ్వాలని చెప్పేసి. చాలా మంచి కార్యక్రమం అది. మేమంతా ఈ సరస్వతి ఘాట్ గ్రూప్లో ఈవిడ కూడా మాకు మెంబర్స్. అంచేత నేను ఆవిడకి చెప్పే ఇది ఒక ప్రేరణ కింద ఉంటుందని చెప్పేసి మా గ్రూప్ సభ్యులందరూ కూడా వచ్చాం. తప్పనిసరిగా దీనికి వైడ్ పబ్లిసిటీ ఇచ్చి, ఈవిడ ఏ పబ్లిసిటీ ఏది కోరుకోరండి, నేను ఈవిడని చూస్తున్నాను 2 నెలలు బట్టి. తప్పనిసరిగా మీరు పబ్లిసిటీ.
ఓం శ్రీ మాత్రే నమః. అమ్మ ఆలోచన ఏంటంటే, అమ్మ ఆలోచన ఏంటంటే మన శరీరం శాశ్వతం, మన అవయవాలు శాశ్వతం.
ఎలా ఎలా ప్రసన్న
అవయవాలు అనేక
మైక్ మైక్ మైక్.
కొంచెం వెనక్కి రా. ప్రసాద్ గారు ఒక్కడు.
మందికి మనం దానం చేస్తే రానున్న తరాలకు ఇంట్రెస్ట్గా ఉంటుందని ఆశిస్తున్నాను. ఓం శ్రీ మాత్రే నమః.
సింపుల్గా చెప్పారు. అయితే
బ్రహ్మాస్త్రులు ఎల్లవాళ్ళు ఉండాలి. హరే కృష్ణ.
గురుగారు ఎలా ఉందండి?
ఒకసారి ఒకసారి.
అమ్మాసి బాగున్నా, పుష్కలంగా ఉన్నారు. హరే కృష్ణ.
ఓకే అండి, ఓకే.
యాక్చువల్లీ 2022లో చిరంజీవి I blood bank కి నేను నా కళ్ళను డొనేట్ చేయడం జరిగిందండి. అక్కడ డొనేట్ చేయడం జరిగింది. ఇలాగే ప్రైమ్ 9 చేస్తూ ఉంటుంటే ఆన్ the spot నా ఐస్ అయితే డొనేట్ చేయడం జరిగింది. అదే విధంగా తర్వాత అక్కడైతే ఆర్గాన్స్ డొనేషన్ లేదండి. మన కాకినాడ బాదం బాలకృష్ణ గారు, ఆయనది కూడా లయన్స్ క్లబ్బే, బాదం బాలకృష్ణ గారిని కలవండి అన్నారు. ఆయన నేను కన్సల్ట్ చేసినప్పుడు ఆయన చెప్పింది కూడా జిఎస్ఎల్ మెడికల్ కాలేజ్ లో బాడీని తీసుకుంటున్నారండి, ఆర్గాన్స్ ఒకటి కాదని ఆయన చెప్పడం జరిగింది. నేను ఇదివరకు ఇంతకు ముందే నేను మీకు చెప్పాను, బాడీని నేను ఇవ్వలేకపోవడానికి కారణం ఏంటంటే నా కుటుంబ సభ్యులు. దాని వలన నేను ఈ రోజు బాడీని కాకుండా ఆర్గాన్స్ మొత్తం ఏవైతే if it is ఒకవేళ వయసు అయిపోయి ఇంకొకటి అయిపోయి ఆర్గాన్స్ పనికి రాకపోతే మనం ఏమీ చేయలేం. కానీ ఈ రోజు ఉన్నటువంటి ఈ శరీరం, ఈ జీవితం కాసేపటికి ఒక హార్ట్ అటాకే రావచ్చు, లేకపోతే వెళ్తున్న దారిలో ఏదో యాక్సిడెంట్ అయిపోవచ్చు, లేకపోతే ఏమి తెలియని ఈ మెంటల్ టెన్షన్స్ వీటిలో బ్రెయిన్ డెడ్ అవ్వచ్చు. అలాంటప్పుడు ఉపయోగించేటటువంటి ప్రతి అవయవాలు కూడా ఒకవేళ నేను నా పిల్లలకి చెప్పినా అప్పుడు నా పిల్లలు ఇవ్వకపోతారేమో, నా కుటుంబంలో నేను వాళ్ళకి చెప్పినా, ఇలా పబ్లిక్ గా నేను ఎప్పుడైతే చెప్పగలుగుతానో అప్పుడు నా పిల్లలు కూడా వద్దనరు అనే ఉద్దేశంతోనే ఈ రోజు నా పక్కన నా భర్తని నా పిల్లల్ని కూడా ఉంచుకోవడానికి కారణం ఏంటంటే, రేపు పొద్దున నేను నాకు ఇచ్చినటువంటి మాట వాళ్ళు కూడా తప్పకూడదు, ఇలా పబ్లిక్ గా ఇచ్చేమో మాట తప్పకూడదు అనే ఉద్దేశంతోనే వాళ్ళని పక్కన ఉంచుకొని నా ఆర్గాన్స్ డొనేట్ చేయడానికి నేను సిద్ధంగా ఉండి ముందుకు వచ్చానండి. అయితే నేనే కాకుండా నా స్నేహితులు కూడా ఇవ్వడానికి మేము రెడీ, కాకపోతే కొంచెం మాకు టైం ఇవ్వండి అని అన్నారు. సో వాళ్ళందరినీ కూడా ఒక ఉమెన్స్ డే రోజు ఉమెన్ వచ్చి మేము ఒక కిట్టి పార్టీ లాగో ఒక పెద్ద పెద్ద అంచు చీరలు కట్టుకోనో చేయటం కాదు. ఆడ స్త్రీ అంటే, స్త్రీ శక్తి అంటే ఏంటి అనేది మన సనాతన ధర్మంలో ఏం చెప్పారంటే, పురుషుడి కన్నా శక్తివంతురాలు స్త్రీ, మానసికంగా శారీరకంగా కూడా సామాజికంగా కూడా స్త్రీ శక్తివంతురాలు అని నిరూపించడానికి చేసేటటువంటి ఈ చిన్న చిరు ప్రయత్నం అండి. ఇప్పుడు ఇలాంటి ప్రయత్నం మేము చేసేటప్పుడు ఇందాక ఒకరు అన్నారు ఇది ఒక ఫేస్బుక్ లో వాటిలో పబ్లిసిటీ కావచ్చు కదా అని. అవి నిజంగా మంచి చెడు రెండూ ఉంటాయి. ఎప్పుడైతే నెగిటివ్ ఎక్కువగా ఉంటుందో మంచి కూడా జడుస్తుంది చెడు వైపు వెళ్ళటానికి. కాబట్టి ఇలాంటి మంచి కార్యక్రమాలు చేయాలనుకున్న ఇప్పుడు ఈ అమ్మాయి ఉంది సహస్ర, ఉమా, వీళ్ళందరూ కూడా ప్రసన్న లక్ష్మి, ఉమా, వీళ్ళు సహస్ర క్లబ్ కు సంబంధించిన వీళ్ళు కూడా చాలా మంచి మంచి కార్యక్రమాలు చేస్తున్నారు. అయితే ఇప్పుడు మేమందరం ఏ క్లబ్ కు సంబంధించిన వాళ్ళమా, ఏ కులమా, ఏ మతమా, ఏది మాకు సంబంధం లేదు. కేవలం మన భారతీయత సంస్కృతిని అనుసరించి, హైందవ ధర్మాన్ని అనుసరించి, సనాతన అనుసరించి పరోపకారం అనేది ముఖ్య ధ్యేయంగా నేను ఈ రోజు ఈ నిర్ణయం తీసుకోవడం జరిగిందండి.